Good morning all of you. Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai జిల్లా, కదిరి. సో చాలామంది ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ రన్నింగ్ కొట్టిన విద్యార్థులకి, ఇండియన్ ఆర్మీ ఎగ్జామ్ పాస్ అయిన విద్యార్థులకి చాలామంది డౌట్స్, మెడికల్లో చాలా డౌట్స్ ఉంటాయి. ఒక్కొక్కటి కొన్ని నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తా. First one dental. So dental అనేది చూడండి మరి స్టూడెంట్స్. సో మనకి DENTAL తప్పకుండా ఇండియన్ ఆర్మీ కానీ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ కానీ medical pass అవ్వాలంటే 28 పళ్ళు అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. ఆ 28 మొత్తం 32 పళ్ళు ఉంటాయి ఒక మనిషికి. ఆ 32 పళ్ళలో 4 పళ్ళు ఊడిపోవచ్చు, పుచ్చిపోవచ్చు, లేదా నువ్వు ఆర్టిఫిషియల్ డెంటల్ అంటే మా కృత్రిమైన DENTAL నువ్వు కట్టించుకోవచ్చు. కానీ 28 DENTAL అనేది కౌంటింగ్ చేస్తారు. సో డిపార్ట్మెంట్ పరంగా. సో చూడండి విద్యార్థులకి మనకి ఏ విధంగా అనేది చెక్ చేస్తారు. అలాగే దాంతోపాటు ఓపెన్ బైట్ అంటాం. కొందరికి ఇలా కరుచుకుంటే ఈ పై దవడ కింద దవడ కొందరికి కరుచుకోదనమాట. కొందరికి గ్యాప్ ఉంటుంది, ఇలా 3 వేలు బట్టి అంత గ్యాప్. సో దాన్ని ఓపెన్ బైట్ అంటాం. సో ఆ ఓపెన్ బైట్ అన్నా కూడా సో మనకు రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎక్కువ పళ్ళు పుచ్చిపోయినా రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీకు నీట్గా అనేది చూపిస్తాను చూడండి. సో మనకి చూడండి అబ్బాయికి నీట్గా కింద దవడ పై దవడ కానీ సో ఎక్కడ కానీ సో పళ్ళు అనేది పుచ్చిండలేదు. సో నీట్గా ఉంది అబ్బాయి. ఈ చూడండి పై దవడ కింద దవడ అనేది రెండు సో మనకి ఇట్లా ఆనుకోవాలి దీన్ని. సో అప్పుడు DENTAL పరంగా మనము ఫిట్ అయినట్టు అనమాట. అలాగే చూడండి మరి స్టూడెంట్స్. సో నెక్స్ట్ వన్ ఈ అబ్బాయికి వచ్చి ఏనమ్మా, సో పై దవడ కింద దవడ సో ఇలా కలుసుకున్నాయి, ఇబ్బంది ఏం లేదు. కొందరికి పళ్ళు కలర్గా ఉన్నాయి, సో పళ్ళు పచ్చగా ఉన్నాయి అనుకుంటారు. కానీ మనకు ఫ్లోరైడ్ వాటర్ వల్ల ఏదైతే ప్రకాశం జిల్లా, కడప, చిత్తూరు, అనంతపురం ఈ జిల్లాల్లో ఫ్లోరైడ్ వాటర్లో మనకు వాటర్లో ఫ్లోరైడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానివల్ల పళ్ళు అనేది పచ్చగా ఉంటాయి. దానివల్ల ఇండియన్ ఆర్మీలో కానీ అన్నింటిలోన ఎక్స్క్యూజ్ అనేది ఉంది, మనకి పళ్ళు పచ్చగా ఉన్నది తీసుకుంటారు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చి ఈ అబ్బాయికి కింద 2 పళ్ళు అనేది పుచ్చిపోయింది. సో అక్కడ చూడండి ఆర్టిఫిషియల్ DENTAL అనేది పెట్టించాం. సో అలాగే ఈ పక్క 2 పళ్ళు అనేది ఓపెన్ చేయమ్మా, ఈ పక్క 2 పళ్ళు పుచ్చిపోయింది. సో మీరు చూడండి ఆర్టిఫిషియల్ DENTAL అనేది పెట్టించాం. సో టోటల్గా ఈ అబ్బాయికి 4 పళ్ళు అనేది పుచ్చిపోయి ఉన్నాయి. ఈ అబ్బాయి ఎగ్జామ్ పాస్ అయ్యాడు. సో నేను చెక్ చేసిన తర్వాత అబ్బాయి అసలు తినడానికి కూడా లేదు. సో అబ్బాయికి ఇక్కడే మనం సార్ మధుసూదన్ సార్ దగ్గర సో అబ్బాయికి ఆర్టిఫిషియల్ నీట్గా ఏవైతే పళ్ళు పుచ్చిపోయినాయో అవన్నీ పీకిచ్చేసి ఆర్టిఫిషియల్ DENTAL అనేది పెట్టించాం. సో పెట్టించడం వల్ల ఎటువంటి మెడికల్లో అన్ఫిట్ అనేది అవ్వరు. చాలామంది కొన్ని పుచ్చిపోయి ఉంటాయి, ఒక పళ్ళు 2 పళ్ళు. తప్పకుండా మీరు DENTAL doctor దగ్గరికి వెళ్ళి, డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి మీరు ఆ పళ్ళుని పుచ్చిపోయినది తీపిచ్చి ఆర్టిఫిషియల్ అయినా పెట్టించండి. లేదా కొద్దిగా లైట్గా పుచ్చింటే ఆ రూట్ కెనాల్ చేపించి వైట్ సిమెంట్ అయినా పెట్టించుకోండి. సో అప్పుడే మీరు మెడికల్ పరంగా ఫిట్ అవుతారు. సో మీకు DENTAL పరంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే మా నెంబర్కు సంప్రదించండి. సో మనకు స్క్రోలింగ్లో పోయే నెంబర్కి సంప్రదిస్తే మీకు DENTAL పరంగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కొక్కటి మెడికల్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడమే నా బాధ్యత. ప్రతి ఒక్కరూ సెలెక్ట్ అవ్వాలి, మెడికల్ ఫిట్ అవ్వాలి, దేశ సేవకు వెళ్ళాలి. ఓకే, thank you, జై హింద్.